అదిగోండి, అక్కడ ఎవరో ఇద్దరు వస్తున్నారు. ఈరోజు మన గేమ్లో పార్టిసిపేట్ చేయబోయేది వాళ్ళే. అక్కడ ఏదో మీటింగ్ పెట్టారు వాళ్ళు.
అంటగా పోద్దా.
వస్తున్నారు వస్తున్నారు వస్తున్నారు. ఏంది ఇంకా మీటింగ్ పెట్టారు వీళ్ళే ఇప్పుడు మన టార్గెట్.
బాక్స్ కూడా బాగానే ఉంది.
నువ్వు ఏడికి వెళ్ళేది ఆగు, నువ్వు ఏడికి వెళ్ళేది నమ్మదా.
మళ్ళీ వాడు మీటింగ్ పెడితే
అమ్మాయి, మీతో గేమ్ ఆడాలని ఉంది, మీకు గిఫ్ట్ ఇస్తాము, ఆడగలరా?
ఏంటంట?
గిఫ్ట్ ఉంటుంది మీకు.
మేము వెళ్తున్నామేమో, మాకు టైం లేదు.
టైం అవుతుందా? ఓకే, ఒక్క నిమిషమే ఎట్లా చెప్తాను, ఏం లేదు. నేను ఒక హీ నేను ఒక హీరో పేరు చెప్తా,
ఏం అర్థం అర్థం మాకు అయ్యేం తెలియదుగా,
ఒక పాట చెప్పాలా, చెప్తే మీకు ఒక మంచి గిఫ్ట్ ఉంటుంది.
మేము చెప్పలేములే.
చెప్పలేరా? Okay, bye bye.
పద.